ప్రైవేటు విద్యార్థులపై పుస్తకాల భారం, బ్యాగులు మోయలేకపోతున్న విద్యార్థులు. ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులు అన్ని రకాలుగా భారం మోయక తప్పడం లేదు. ఓవైపు స్కూల్ ఫీజులు అధికంగా ఉండడమే కాకుండా మరోవైపు నోట్ బుక్లు, టెక్స్ట్ బుక్లు, స్కూల్ యూనిఫామ్ ధరలు పెంచడంతో మధ్యతరగతి విద్యార్థులు తల్లిదండ్రులపై పెను భారం పడుతుంది. ఇది ఇలాగుంటే విద్యార్థులు పుస్తకాలను మోసేందుకు తిప్పలు పడక తప్పడం లేదు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో విద్యార్థుల తరగతుల ప్రకారం పుస్తకాల బ్యాగులు ఉండాలని ప్రభుత్వం ఒక జీవో అమలు చేసింది. ఈ జీవో ప్రకారం ఒకటవ తరగతి నుంచి రెండవ తరగతి వరకు ఒకటిన్నర కిలోల, మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు మూడు నుంచి ఐదు కిలోలు, ఆరవ తరగతి నుంచి ఏడవ తరగతి వరకు నాలుగు కిలోలు, ఎనిమిదవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు నాలుగున్నర కిలోలు, పదవ తరగతి విద్యార్థులకు ఐదు కిలోల వరకు పుస్తకాల బ్యాగు బరువు మించరాదని ఆ జీవో పేర్కొంది. కానీ ఇందుకు విరుద్ధంగా ఒకటవ తరగతికే ఏడు కిలోల వరకు బ్యాగు బరువు ఉండడంతో విద్యార్థులు ఇబ్బందులు పడక తప్పడం లేదు. ఈ బ్యాగుల బరువు తోడు పాఠశాలల భవనాలు మూడు, నాలుగు, ఐదు అంతస్తులు ఉండడం, మెట్లపై నుంచి విద్యార్థులు మోసుకుంటూ వెళ్లడం ప్రతిరోజు శక్తికి మించిన భారంగా తయారైంది. ఈ విషయమై అధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.